Allu Arjun ఒక sytlish star అని, ఒక ఐకాన్ స్టార్ అని, ఒకనాటి హీరో అని, ఒక పాన్ ఇండియా స్టార్ అని ఎన్నో ట్యాగ్స్తో పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం పరిస్థితి వేరేగా మారిపోయింది. allu arjun పేరు చెప్పే ముందు అందరూ కూడా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయ్యాడే allu arjun అంటూ సాగదీసి మరీ చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం allu arjun పేరు మీద ఇకపై అలా పిలవకూడదు అంటూ స్పెషల్గా ఒక నోట్ రిలీజ్ చేయడానికి డిసైడ్ అయ్యారట. చాలా మంది మీడియా సభ్యులు allu arjun పేరు రాసేటప్పుడు sytlish star అని, ఐకాన్ స్టార్ అని ఎక్కువగా రాస్తూ ఉంటారు. కానీ అరెస్టు తర్వాత మాత్రం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయిన allu arjun అంటూ పదే పదే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అన్న విషయాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది allu arjun కెరియర్ కి టోటల్ మైనస్ గా మారిపోతుందని, 22 ఏళ్లు కష్టపడి ఇంత స్థాయికి వచ్చాడని, పొరపాటున జరిగిన ఇష్యూ కారణంగా allu arjun ఇలాంటి చిక్కుల్లో ఇరుక్కునేలా చేయొద్దు అని చాలా బాధపడుతున్నారట. దయచేసి ఆయన పేరు రాసే ముందు sytlish star అని, లేకపోతే ఐకానిక్ స్టార్ అని, లేకపోతే పాన్ ఇండియా స్టార్ అని ఇవేమీ రాయకపోయినా కూడా పర్వాలేదు. నార్మల్ allu arjun అని పిలిచినా ప్రాబ్లం లేదు. కానీ అరెస్ట్ అయిన allu arjun ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలా చాలా బాధ కలుగుతుంది అంటూ కుటుంబ సభ్యులు ఆ ఇష్యూని మర్చిపోవటానికి, ఆ ఇష్యూ నుంచి బయటపడటానికి, allu arjun సైతం మళ్ళీ నార్మల్ పర్సన్ అవ్వటానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారట. త్వరలోనే ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయబోతున్నారట. దీంతో allu arjun fans కూసింత ఊపిరి పీల్చుకునే విధంగా సిచ్యువేషన్ రాబోతుంది అంటున్నారు జనాలు.